హలో అండి, అందరికీ నమస్కారం. చేతబడి తగలకుండా ఈరోజు నేను మీకు ఒకటి చెప్తానండి. అదేంటక్క చేతబడి చేస్తే కంపల్సరీ ఆ ప్రయోగం మనుషులపై చూపిస్తుంది కదా అని మీరు అందరూ అనుకోవచ్చు. అవునండి, చూపిస్తుంది. కాకపోతే మీరు ఇది చేస్తే కనుక మీకు ఆ ప్రయోగం అనేది మీ వరకు రాదు, మీకు తగలదు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది అనుభవపూర్వకంగా, ఎందుకంటే చాలామంది ఈ సిచ్యువేషన్ నుంచి బయట బయటకు వచ్చిన వాళ్ళైతే ఉన్నారండి. వాళ్ళ దగ్గర నేను తెలుసుకుని వాళ్ళు ఏదైతే అనుభవించారో, వాళ్ళు మరలా దాని ద్వారా ఎలా పరిష్కారం చేసుకున్నారనేది తెలుసుకుని ఇది చాలామందికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. నేనైతే మంత్రకత్తిని కాదు, మరలా ఇంకోటి చెప్పాలంటే డాక్టర్ని కాదు. కేవలం ఏంటంటే డాక్టర్ కన్నా మంత్రగత్తి కన్నా అనుభవించిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ దగ్గర మనకి చాలా నిజాలు అనేది వస్తాయండి. ఆ నిజాలనే నేను మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఓకే, అసలు చేతబడి తగలకుండా చేయవలసింది ఏంటనేది కూడా ఈ వీడియోలోనే చెప్తాను. వెళ్దాం వీడియోలోకి రండి. బాణామతి విద్యల్లో అరవై నాలుగు విద్యలు ఉంటాయండి. అరవై నాలుగు విద్యల్లో సిప్లి అనేది అరబిక్ నేమ్ అండి. ఈ అరవై నాలుగు విద్యల్లో అతి డేంజర్ అయింది బాణామతి విద్య అండి. ఇదే చేతబడి. ఈ చేతబడిని పోగొట్టే ఔషధం అండి అంటే వనమూలిక మొక్క ఆకాశ గరుడ. అలాగే దీనికి మరొక పేరు మురిదొండ, ఇంకొక పేరు రాకాశి తీగ, ఇలా దీనిని పిలుస్తూ ఉంటారండి. అసలు ఇది ఎందుకు ఎలా పనిచేస్తుంది అంటే కనుక ఇది పక్కా చేతబడి చేసిన వారి దుర్మార్గమైన ఆలోచనలతోనూ నీచమైన కుట్రలతోనూ తయారు చేయబడిందే బాణామతి విద్య అండి, అంటే చేతబడి. మరి అలాంటి డేంజర్ అయిన విద్యను ఒక్కొక్కరి మీద ప్రయోగించి ఎంతోమందిని కృంగతీస్తూ ఉన్నారండి. అయితే బాణామతి విద్య అంటే చేతబడి విద్య జరిగిన వారు ఎలా ఉంటారంటే మనిషి మనిషిలో అయితే ఉండరండి. బ్రతకాలని అనిపించదు, అలా అని చనిపోను లేరు. మరలా ఇంకొకటి ఏంటంటే ఏదో పోగొట్టుకున్నట్లు అసలు కోపంగా ఉంటారు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏడుస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి బాధగా ఉంటారు. ఇలా అసలు వాళ్ళు ఎలా ఉంటారు, గంటకి ఒక రకంగా వాళ్ళు ఉంటూ ఉంటారండి. అయితే అసలు చేతబడి ఎప్పుడు చేస్తారు? చేతబడి అనేది రాత్రిపూట చేస్తారండి. రాత్రిపూట అంటే రేపు అమావాస్య అనగా ముందు రోజు చేతబడి అనేది చేస్తారండి. అసలు చేతబడికి ఏం కావాలి? చేతబడి చేసే వ్యక్తికి అవతల వ్యక్తి వెంట్రుకలు కావాలండి. ఆ వెంట్రుకలతోనే చేతబడి అనేది చేస్తారు. చేతబడి అయితే ఇలా చేస్తారండి. ఇప్పుడు మనం తగలకుండా మనం ఉపయోగపడే ఈ మొక్క గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు ఆకాశగరుడ ఈ మొక్కను దుంపతో సహా తవ్వు తెచ్చుకోండి. ఈ దుంపను మనం ఏం చేయాలంటే చక్కగా కడుక్కోవాలండి. గడ్డలా ఉంటుంది. చక్క చక్కగా కడుక్కొని దానికి పసుపు రాసి ఆడవాళ్ళైతే మెడకు కట్టుకోవాలండి. అలాగే మగవారైతే మొలకు కట్టుకోవాలండి. దాని ఆకులు ఉంటాయి కదండి, ఆకులను ఆ పసరను నూరి ఒళ్ళంతా రాసుకోవాలండి. మనకి ఇది చేస్తే సరిపోతుందా అంటే లేదండి. మనం ఇంకా మన ఇంట్లో పొగ అనేది వేసుకోవాలండి. అది ఎలాగా, ఏ ఆకులు తెచ్చుకోవాలి అనేది కూడా తెలుసుకుందామండి. పొగ వేసుకోవడానికి మనం తీసుకోవాల్సిన ఆకులు ఏంటంటే కనుక అడవి చెట్టు అనుమండి. చెట్టు అనుమండి, మొక్క అనుము కాదు. అడవి చెట్టు అనుము ఆకులు అలాగే కాయలు కలిపి తీసుకోండి. అలాగే నల్లీశ్వరి మొక్క ఆకులు కాయలు తీసుకోండి. అలాగే పిట్టకాలు మొక్కలు, పిట్టకాల మొక్కలు చిన్న చిన్న ఆకుల కింద ఉంటుందండి, దాన్ని తీసుకోండి. మూడిటిని బాగా ఎండబెట్టండి, పొడి చేయండి. పొడి చేసిన తర్వాత నిప్పులు రాజేసి దానిపైన కొబ్బరి చిప్ప పెట్టి ఈ ఈ యొక్క పౌడర్ని సమానంగా తీసుకున్నాం కదండి, ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్లు మనం ఆ చిప్పలో వేసి కింద నిప్పులు ఉంటాయి కదండి, ఆ నిప్పులకి ఆ యొక్క పొగ ఏమవుతుందంటే ఇల్లంతా వస్తుందండి. అప్పుడు మనకి ఎటువంటి యొక్క చెడు ప్రభావం అంటే బాణామతి, చేతబడి ఇలాంటివి మన పైన పనిచేయడం మానేస్తాయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా, మీకు ఉపయోగకరంగా అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పటి కాలంలో చాలామంది ఏంటంటే ఇలాంటి బారిన పడుతున్నారండి. చాలామందికి కక్ష కక్షలతో పాటు ఇలా చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్, చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ అనేది చేయట్లేదు, లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఇంతవరకు అయితే చూసినందుకు ధన్యవాదాలండి.